నమస్కారం రైతన్నలారా, సేవ్ నేచర్. ఈరోజు మనం భారతదేశంలో ప్రోటీన్ల ప్రధాన వనరులుగా ఉపయోగించబడే కందులు గురించి మాట్లాడుకుందాం. కందులు ఒక పొడి వాతావరణాన్ని తట్టుకునే పంట. దీని వేర్లు లోతుగా పెరుగుతాయి కనుక తక్కువ నీటి సదుపాయం ఉన్న నేలలో కూడా మంచి దిగుబడి సాధించవచ్చు. కందిలో చివరి దుక్కిలో ఎకరానికి గాను శ్రియాన్ వారి రైజాన్ 10 కేజీలు, అలానే పవర్ డిఏపి 800 గ్రాములు ఎరువులతో పాటు కలుపుకొని నేలలో వేసుకోవాలి. శ్రియాన్ వారి రైజాన్ వేరు వ్యవస్థ ఏర్పడడానికి, వేరుకుళ్ళు నియంత్రించడానికి తోడ్పడుతుంది. అలానే నత్రజని సిద్ధీకరణకు, భాస్వరం మరియు పొటాషియం మొక్కకు అందివ్వడంలో కూడా తోడ్పడుతుంది. పవర్ డిఏపి వాడటం వలన నేలలో సూక్ష్మజీవుల సమతుల్యతను కాపాడుతుంది. నేలలో పోషకాలు తగ్గిపోకుండా చూస్తుంది. అలానే రసాయన ఎరువుల మీద ఆధారాన్ని తగ్గిస్తుంది. కందిలో మొదటి పిచికారీకి గాను లీటర్కి శ్రియాన్ 700 10 ml లేదా 2 ml subtle pro కానీ 2 ml glory కానీ కలిపి పిచికారీ చేయాలి. శ్రియాన్ 700 మొక్కలకు సూక్ష్మ పోషకాలను అందిస్తుంది. తద్వారా మొక్కలలో వివిధమైన ఎంజైమ్ల క్రియాశీలతను పెంచుతుంది. దీని ఫలితంగా ఆకులు పచ్చగా మరియు దృఢంగా పెరుగుతాయి. సబ్టిల్ ప్రో భాస్వరం మొక్కకు అందించడంతో పాటు ఎక్కువ కొమ్మలు రావటానికి తోడ్పడుతుంది. కందిలో రెండవ పిచికారీకి గాను లీటర్కి శ్రియాన్ వారి శ్రియాన్ 200 2 ml అలానే ఈల్డ్ మ్యాక్స్ 1 ml నీటిలో కలిపి ఉపయోగించుకోవాలి. శ్రియాన్ 200 ద్వారా వచ్చే సూక్ష్మ పోషకాల వల్ల మొక్క ఎదుగుదల మెరుగవుతుంది. ఈల్డ్ మ్యాక్స్ ఉపయోగించడం వల్ల కిరణజన్య సంయోగ క్రియ బాగా జరిపి ప్రోటీన్ల తయారీ మెరుగవుతుంది. ఇది వ్యాధి నిరోధక శక్తిని పెంచడమే కాకుండా మొక్క ఒత్తిడికి గురి కాకుండా కాపాడుతుంది. కందిలో మూడవ పిచికారీకి గాను లీటర్కి శ్రియాన్ వారి బౌంటీ 0.5 గ్రాములు నీటిలో కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. శ్రియాన్ వారి బౌంటీని ఉపయోగించడం వల్ల పంటలో అధిక పూత రావటానికి దోహదపడుతుంది. దీనివల్ల గింజల సంఖ్య పెరిగి మొత్తం దిగుబడి కూడా పెరుగుతుంది. కందిలో నాలుగవ పిచికారీకి గాను లీటర్కి శ్రియాన్ వారి కలర్స్ 2 గ్రాములు నీటిలో కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. శ్రియాన్ వారి కలర్స్ ఉపయోగించడం వల్ల పువ్వులు, మంచి కాయలు మరియు గింజల పరిమాణం పెరిగేదానికి ఉపయోగపడుతుంది. కాయలు ఎక్కువగాను అలానే పెద్దవిగాను ఏర్పడతాయి. కందిలో ఐదవ పిచికారీకి గాను లీటర్ నీటికి క్యాలియాన్ 35 2 ml కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. క్యాలియాన్ 35ను ఉపయోగించడం వల్ల ఉత్పత్తి అయ్యే గింజలు మరియు కాయలు అధిక నాణ్యత కలిగి ఉంటాయి. అంటే రంగు, పరిమాణం, అధిక బరువు, రుచి, నిలువ ఉండే సామర్థ్యం మొదలైనవి మెరుగుపడతాయి. దీనివల్ల మార్కెట్లో విలువ పెరుగుతుంది. మీరు శ్రియాన్ ఉత్పాదనలు వాడటం వలన సాధారణంగా మీరు వాడే యూరియా, డిఏపి మరియు పొటాష్లను తగ్గించుకోవచ్చు. మన శ్రియాన్ ఉత్పాదనలు అంతర్జాతీయంగా పేటెంట్ తీసుకోబడినవి కాబట్టి మనకి మెరుగైన ఫలితాలను ఇస్తాయి.